హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి దోసకాయ ములక్కాడ పచ్చిమిర్చి సారీ దోసకాయ ములక్కాడ కర్రీ ఇంకా పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఇదేం పెద్ద తెలియని రెసిపీస్ ఏం కాదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండే నార్మల్ రెసిపీసే ఇవి. ఈరోజైతే నేను అది నా వేలో ఎలా చేస్తానని మీకు చూపిస్తాను. వాటి కోసం అయితే నేను దోసకాయ, ములక్కాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు కర్రీ కోసం, ఇంకా పచ్చిమిరపకాయలు టమాటాలు ఏమో పచ్చడి కోసం అయితే తీసుకుంటున్నాను. కావాల్సిన వెజిటేబుల్స్ అయితే ఇంతే. స్టార్ట్ చేద్దాం. మనం పచ్చడి అయితే ఫస్ట్ పచ్చిమిర్చిని ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని మగ్గబెట్టుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి మగ్గే వరకు దానిలో వంకాయలు, పచ్చి వంకాయలు ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే మంచిగా గ్రేవీ అనేది ఉంటుందన్నమాట. గ్రేవీ స్ట్రక్చర్లో ఉంటుంది. నేను వంకాయలు లేక స్కిప్ చేశాను, మీరు వంకాయలు ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను పచ్చిమిర్చి ఉల్లిపాయలని మగ్గబెట్టుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టమాటోలను కూడా మనం మంచిగా వాష్ చేసుకుని కడిగేసుకుని ఇంకా దానిలో కొద్దిగా సరిపడగా చింతపండు వేసుకుని టమాటోలతో పాటు మగ్గబెట్టేసుకోవాలన్నమాట. రోటి పచ్చడి అన్నాను కదా, మన దగ్గర రోలు అయితే లేదు కాబట్టి నేను మిక్సీలో వేస్తున్నాను అనమాట. అందుకోసం అయితే ఫస్ట్ పచ్చడిలోకి జీలకర్ర, ఇంకా కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఇంకా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇదైతే ఇంకా మనం మగ్గబెట్టుకున్న పచ్చిమిర్చిని కానీ ఇంకా టమాటోలు కానీ వన్ బై వన్ యాడ్ చేసుకుని మనం మంచిగా పచ్చడి అనేది చేసేసుకోవచ్చు. వంకాయల ముక్కలు కూడా వేయడం వల్ల ఏంటంటే ఇంకా గ్రేవీగా బాగుంటుంది పచ్చడి. సో ఇంక ఈలోపు టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయాయి. ఇంకా ఆ టమాటాలు మగ్గిపోయాయి కదా, ఆ టమాటాలను కూడా మనం చింతపండుతో పాటు మగ్గబెట్టేసాం కాబట్టి చింతపండు కూడా బాగా కుక్ అయింది. ఇంకా వీటిని మిక్సీ జార్లో వేసుకుని వన్ బై వన్ గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగో ఫస్ట్ అయితే నేను పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు ఫ్రై చేశాను కదా, దాన్ని అయితే వేసేస్తున్నాను. ఈ సాల్ట్, జీలకర్ర ఇంకా వెల్లుల్లిపాయలు వేసిన దానిలో వేసి ఫస్ట్ గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకా తర్వాత ఈ టమాటాలు కూడా ఉన్నాయి కదా, ఈ టమాటాలను కూడా ఇంకా ఆ జార్లో అయితే యాడ్ చేసేసుకోవాలి మనం. మంచిగా మిక్స్ చేసేసుకొని మంచిగా యాడ్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలని మంచిగా ఫైన్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటాలను కూడా యాడ్ చేసి చట్నీ అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ పచ్చడి అంతకుముందు ప్రతి ఫంక్షన్స్లో చేసేవాళ్ళు. దీనిలో దోసకాయ ముక్కలు యాడ్ చేసి పోపు పెట్టేసి ప్రతి ఫంక్షన్స్కి ఇటువరకు ఇంతకుముందు అప్పట్లో వేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు వేయట్లేదు కానీ దోసకాయ ముక్కలు యాడ్ చేసి భలే ఉండేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దోసకాయ ములక్కాడ కర్రీ ఎలా చేద్దామో చూద్దాం. అది కూడా నార్మల్ అనమాట, సింపుల్ అనమాట చాలా. ఫస్ట్ అయితే ఒక దాకలో పచ్చిమిరపకాయలు, టమాటాలు, ములక్కాళ్ళు, దోసకాయలు అన్నీ యాడ్ చేసేసుకుని కట్ చేసి వన్ బై వన్ దానిలో ఉప్పు, కారం, ఇంకా మంచి నూనె కూడా యాడ్ చేసుకుని మంచిగా కలిపి పెట్టేసుకోవాలి. ఇంతకుముందు వీటిని కలుపు కలుపు కూరలు అనేవాళ్ళు అనమాట అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ. నాకు తెలిసి దీనిలో ఎండు రొయ్యలు, ఎండు చేపలు అలా వేసుకునేవాళ్ళు. మేము ఎండు చేపలు అలా తినంగానే ఎండు రొయ్యలు రేర్గా తింటాం, బట్ ఇప్పుడైతే లేదు. సో అందుకే నేను ఇంకా దోసకాయ ములక్కాడ నార్మల్గా చేసేస్తున్నాను. రొయ్యలు ఏం లేవు, ఉంటే ఇంకా ఇప్పుడు యాడ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఫస్ట్ వన్ బై వన్ ఇలా ఉప్పు, కారం, మంచి నూనె యాడ్ చేసుకుని మంచిగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇటువరకు ఇలా గెట్టులతో ఏం తిప్పేవాళ్ళు కాదు, మొత్తం చేత్తోనే కలిపేసి మంచిగా పొయ్యి మీద పెట్టేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఇలా మనం గెట్టుతో ఏదో తిప్పుతున్నాం కానీ ఇంకా అలా మొత్తం మిక్స్ చేసేసి మనం దీన్ని ఏం వాటర్ ఏం యాడ్ చేయకుండా స్టవ్ మీద పెట్టేసి మగ్గబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ దోసకాయలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం ముక్కలు నీళ్ళు పోయకుండానే ముక్కల్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇలా మగ్గబెట్టుకున్నాక చాలా వరకు మనం వాటర్ పోయకుండానే ఆ ముక్కల్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఆ ముక్కలన్నీ బాగా ఉడికిపోతాయి. లంచ్ టైం కదా, నేను ఇంకా రైస్ కూడా పెట్టేశాను కుక్కర్లో. నేను లంచ్ కోసం అయితే ఈ కర్రీ పచ్చడి చేశాను ఈరోజు. ఇదిగో ముక్కల నుంచి వాటర్ వచ్చేసి ములక్కాయలు, దోసకాయ ముక్కలు, టమాటాలు మొత్తం ఆల్మోస్ట్ మగ్గిపోయింది కూర. ఇలా మగ్గిపోయినాకే మనం వాటర్లో మొత్తం అది రిలీజ్ చేసిన వాటర్లోనే మొత్తం మగ్గాకే అప్పుడు మనం ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదైతే అందరికీ తెలిసిన రెసిపీయే, పెద్ద రెసిపీ అని నేనేం చెప్పను. బట్ నేను ఈరోజు లంచ్లోకి చేశానని వ్లాగ్ చేశాను అంతే. ఇంకా కూర అయితే మగ్గిపోయింది. ఇప్పుడు నేను దగ్గరికి అయింది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను నాకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం. బాగా వాటర్ యాడ్ చేసుకున్నాక కొద్దిసేపు మగ్గబెట్టేసుకుని దగ్గరికి వచ్చిన వరకు ఇంకా మనం కర్రీ అయితే దించేసుకోవడమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు లంచ్లోకి వచ్చేసి టమాటో పచ్చిమిర్చి పచ్చడి, ఇంకా దోసకాయ ములక్కాడ కర్రీ అనమాట. మీరేం తిన్నారు మీ లంచ్లో ఈరోజు? నా లంచ్ అయితే ఇదే. ప్లీజ్ నా వ్లాగ్స్ నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. Bye bye.